తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు సుగాలి ప్రీతి కేసు తలనొప్పిగా మారినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. Pawan kalyan ఎక్కడికి వెళ్తే అక్కడ సుగాలి ప్రీతి కేసు విషయంలో Pawan kalyan ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో Pawan kalyan తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. స్వయాన Pawan kalyan Chandrababu వద్ద కేబినెట్ మీటింగ్ లో ఈ విషయం గురించి ప్రస్తావించినట్టు తెలుస్తోంది. ఎక్కడికి వెళ్లినా తాను టార్గెట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. Pawan kalyan గతంలో మద్దతు ఇవ్వడం కారణంగానే ఇప్పుడు Pawan kalyan టార్గెట్ చేస్తున్నారన్నది Pawan kalyan వాదనగా ప్రచారంలో ఉంది. సుగాలి ప్రీతి కేసులో న్యాయం జరిగే వరకు పోరాడతానని Pawan kalyan హామీ ఇచ్చారు. గతంలో భరోసానిచ్చారు. అయితే Pawan kalyan డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారు. తెలుగుదేశం కూటమిలో భాగస్వామి పార్టీగా జనసేన ఉంది. అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి 15 నెలలు పూర్తవుతున్న Pawan kalyan సుగాలి ప్రీతి కేసు గురించి పట్టించుకోలేదు. సుగాలి ప్రీతి తల్లి Pawan kalyan ను కలిసేందుకు ప్రయత్నించిన అపాయింట్మెంట్ ఇవ్వలేదని సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి ఆరోపించారు. పైగా జన సైనికులు తమ పైన మాటలతో దాడి చేసే ప్రయత్నం చేశారని సుగాలి ప్రీతి తల్లి పార్వతి ఆరోపించారు. ఇలాంటి సందర్భంలో Pawan kalyan ఇటీవల జనసేన విశాఖ సమావేశంలో అండగా ఉన్న తనపైన ఈ విధంగా టార్గెట్ చేస్తారా, విమర్శలు చేస్తారా, ఆరోపణలు చేస్తారా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కేసు విషయంలో తాను ఏమీ చేయలేనని Pawan kalyan మాట్లాడినటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే కేసులో సాక్ష్యాలు తారుమారైపోయాయి. ఇలాంటి సందర్భంలో తాను ఏమీ చేయలేనన్నట్టుగా Pawan kalyan మాట్లాడారని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. అదే సందర్భంలో Pawan kalyan 2017లో ఈ ఘటన జరిగితే 2019 వరకు సైలెంట్ గా ఉన్నారు. 2019 నుంచి 2024 వరకు సుగాలి ప్రీతి కేసు గురించి అనేక సార్లు మాట్లాడారు. అండగా ఉంటానని హామీ ఇచ్చారు. అధికారంలోకి వస్తే మొదటి కేసు సుగాలి ప్రీతి కేసే అవుతుందని Pawan kalyan ఆ రోజు హామీ ఇవ్వడంతో సుగాలి ప్రీతి తల్లి ఆశ పెట్టుకుంది. Pawan kalyan తమ బిడ్డకు న్యాయం చేస్తారని, తమ బిడ్డకు జరిగినటువంటి అన్యాయానికి న్యాయం జరుగుతుందని భావించారు, ఆశించారు. కానీ 15 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఇటీవలే సుగాలి ప్రీతి తల్లి ప్రెస్ మీట్ లో ఆరోపణలు చేశారు. Pawan kalyan పట్టించుకోవడం లేదు, హామీ ఇచ్చారు ఎన్నికలకు ముందు, అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఎందుకు పట్టించుకోవడం లేదు, Pawan kalyan పట్టించుకోవడం లేదు, nara lokesh కూడా పట్టించుకోవడం లేదు, తమ ఇంట్లో వారిని తిట్టినందుకు రెడ్ బుక్ లో పేర్లు రాసుకొని వేధిస్తున్న nara lokesh తమ బిడ్డకు జరిగినటువంటి అన్యాయం గురించి ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు వారి పేర్లు రెడ్ బుక్ లో రాసుకోవడం లేదని సుగాలి ప్రీతి తల్లి ప్రశ్నించినటువంటి నేపథ్యంలో Pawan kalyan Chandrababu వద్ద ఈ విషయాన్ని మొరపెట్టుకున్నారు. సుగాలి ప్రీతి విషయంలో తను టార్గెట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసినట్టు సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే Chandrababu ప్రభుత్వం సుగాలి ప్రీతి కేసును సిబిఐకి అప్పగించింది. త్వరితగతిన కేసు విచారణ పూర్తి చేసి బాధితులకు న్యాయం చేయాలని Chandrababu నాయుడు ఆదేశించారు అధికారులను. అయితే ఈ కేసులో సుగాలి ప్రీతికి న్యాయం జరుగుతుందా, సుగాలి ప్రీతి తల్లికి న్యాయం జరుగుతుందా, నిందితులకు శిక్ష పడుతుందా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో కీలకంగా జరుగుతోంది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.